జాతీయ విద్యా విధానంలో యూనివర్సిటీలు ధ్వంసం అవుతున్నాయి, కాలేజీలు ధ్వంసం అవుతున్నాయి, అన్ని ధ్వంసం అవుతున్న స్థితిలో మరి అందులో చదివేటువంటి పేద మధ్యతరగతి బహుజన శక్తులు ఎవరైతున్నారో వాళ్ళందరికీ రిజర్వేషన్లు రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్లు కల్పించబడ్డాయి. మరి అలాంటి ఉచిత విద్య కల్పించబడ్డది, ఫీజు రియంబర్స్మెంట్ కల్పించబడ్డది, లేకుండా ఉచితంగా ఇవన్నీ ఉంటాయా ఇప్పుడు ఈ నూతన విద్యా విధానంలో?
ఇది మంచి ప్రశ్న. యాక్చువల్గా ఈ జాతీయ విద్యా విధానంలో ఎట్లా రాశారంటే, అంటే పదజాలం కూడా మార్చేసి తెలియకుండా ఆల్మోస్ట్ ఈ మొత్తం డాక్యుమెంట్లో రిజర్వేషన్ అనే మాట లేదు, ఎక్కడ లేదు.
ఎక్కడ అంటే మరి రాజ్యాంగంలో విద్య గురించి చెప్పబడ్డదిగా
రాజ్యాంగంలో విద్య ఉంది, కానీ వీళ్ళు మెన్షన్ చేసేటప్పుడు ఇక్కడ రిజర్వేషన్స్ లేవు. అంటే రిజర్వేషన్స్ అడ్మిషన్లో ఉండవు, రిజర్వేషన్లు రిక్రూట్మెంట్లో ఉండవు.
ఉండదు,
సామాజిక న్యాయం అనేది దేనికి కుదించారంటే ఇవాళ ఏదో కొన్ని స్కాలర్షిప్లు ఇవ్వటానికి, లేకపోతే ఒక హాస్టల్ వసతి కల్పించటానికి సామాజిక న్యాయాన్ని కుదించారు. ఎందుకంటే ఈ వీళ్ళ యొక్క మొత్తము ప్లాన్ ఏంటంటే సామాజిక అన్యాయం జరిగింది ఈ దేశంలో అనేది మర్చిపోవాలనే దృష్టితో సామాజిక, అందుకోసం అంతకుముందు మనము ఈ అణిచివేయబడ్డ కులాలను ఏమనే వాళ్ళం అంటే సామాజికంగా విద్యాపరంగా వెనకబడిన వర్గాలు. ఇప్పుడు ఆ మొత్తం పదమే మార్చేసి ఏం చేశారు, అది లేకుండా ఏం చేశారంటే socially and economically disadvantage sections అని రాశారు.
ఆ పదమే లేదు, మొత్తం పాలసీలు ఎక్కడ లేదు.
అంటే ఎకనామిక్ అంటే ప్రతిదాన్ని ఎకనామిక్ కుదిస్తే ఇక మీకు రిజర్వేషన్లు అవసరం లేదు, ఇక మీకు సామాజిక న్యాయం అవసరం లేదు, ఇక మీకు కాన్స్టిట్యూషన్ అవసరం లేదు.
ఓ సోషల్లీ ఎకనామికల్లీ డిసడ్వాంటేజ్ సెక్షన్స్,
అంటే కాన్స్టిట్యూషన్ అనేది బేసికల్గా సామాజిక పునాది మీద నిలబడ్డది Because of Ambedkar.
సామాజిక అంశం పైన ఆధారపడి నిలబడ్డది. Yes,
భారత చరిత్రను కూలంకషంగా చదివి ఈ దేశం ఎలా ఉండాలని అట్లీస్ట్ సాధ్యమైనంత వరకు అందులో సామాజిక పునాది మీద ఈ రాజ్యాంగాన్ని నిలబెడితే, ఇవాళ రిజర్వేషన్లు మొత్తము తీసేసి రిజర్వేషన్లు అనే మాట లేకుండా ఈ సెక్షన్స్ను కూడా ఈ సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన వర్గాలని కాకుండా సామాజికంగా ఆర్థికంగా డిసడ్వాంటేజ్డ్ ఏమన్నా తెలియదు, డిసడ్వాంటేజ్డ్ గ్రూప్స్ అట ఇవి.
డిసడ్వాంటేజ్. బా
అంటే ఇట్లా వీళ్ళు బేసికల్గా ఒక రకంగా చెప్పాలంటే మనుధర్మం తీసుకొచ్చిన ఒక స్టేట్లో అందులో ఈ సెక్షన్స్ ఉండవు.
ఇప్పుడు మనము అదే.
ఈ సెక్షన్స్ అనేవాళ్ళు పౌరులే కారు అసలు.